కాంచన్జంగా ఎక్స్ప్రెస్ ఆగి ఉన్న టైంలో వెనక నుంచి ఎలాంటి ట్రైను రాకుండా రెడ్ సిగ్నల్ వేసి ఉంచారు అధికారులు.
కాంచన్జంగా ఎక్స్ప్రెస్లో వెనుకొచ్చిన ఢీకొట్టిన
కానీ గూడ్స్ రైల్ సిగ్నల్ ని జంప్ చేసి ముందుకు దూసుకొచ్చేసింది. వెనక నుంచి బలంగా కాంచన్జంగా ఎక్స్ప్రెస్ ని ఢీకొట్టడంతో ఆ ఎక్స్ప్రెస్ ట్రైన్ చివరి బోగి అలాగే గూడ్స్ రైల్ ఇంజిన్ పైకెక్కేసింది. అంతేకాదు గూడ్స్ బోగీలు చెల్లా చెదురుగా విసిరిపడినట్టు ట్రాక్ పక్కకి తప్పిపడ్డాయి.
కాంచన్జంగా ఎక్స్ప్రెస్ ఢీకొట్టిన గూడ్స్ రైలు.
ఈ ప్రమాదంలో గూడ్స్ బోగీలు చిత్తైపోయాయి. ముందున్న కాంచన్జంగా రైలు బోగీలు కూడా దెబ్బతిన్నాయి. ప్రస్తుతం అక్కడ రెస్క్యూ ఆపరేషన్ నడుస్తోంది. డిజాస్టర్ టీమ్స్, అంబులెన్సులు అలాగే డాక్టర్లను హుటాహుటిన ఘటనా స్థలానికి తరలించినట్టుగా సీఎం మమతా బెనర్జీ చెప్పారు.
బెంగాల్లో కాంచన్జంగా రైలును గూడ్స్ రైలు ఢీకొనడం జరిగింది. దీంతో చాలా పెద్ద ప్రమాదం జరిగింది.
కాంచన్జంగా ఎక్స్ప్రెస్ బెంగాల్ నుంచి ఈశాన్య రాష్ట్రాలకు కనెక్ట్ చేస్తుంది. సిలిచార్, అగర్తలా మధ్య ఈ రైలు సర్వీస్ నడుస్తూ ఉంటుంది. అయితే చికెన్ నెక్ కారిడార్ ద్వారా నడిచే ఈ రైలు ప్రమాదానికి గురవడంతో ఈశాన్య రాష్ట్రాల రాకపోకలపై ప్రభావం పడే అవకాశం కనిపిస్తోంది. కాంచన్జంగా రైలు కి వెనక వైపు కార్గో వ్యాన్, గార్డ్ కోచ్ ఉండడం వల్ల మృతుల సంఖ్య ఎక్కువగా లేదని స్థానిక పోలీసులు చెప్తున్నారు. అయితే గూడ్స్ రైలు భారీగా దెబ్బతిందని, బోగీలు చెల్లా చెదరుగా పడిపోవడంతో ఆస్తి నష్టం కూడా భారీగా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఉదయం 8:45 ప్రమాదం జరిగింది.
న్యూ ప్రాంగంలో బెంగాల్ కాంచన్జంగా ఎక్స్ప్రెస్ ను ఢీకొట్టిన గూడ్స్
రంగపాణి రైల్వే స్టేషన్ దగ్గర జరిగింది ఈ ప్రమాదం. ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ ని వెనక నుంచి ఢీకొట్టింది గూడ్స్ ట్రైన్. దానికి సంబంధించిన మనం యానిమేషన్ ని కూడా చూస్తూ ఉన్నాము, ఏ రకంగా ఆ ట్రైన్లు రెండు కూడా గుద్దుకున్నాయి అన్నది.
రైలు ఢీకొట్టడం జరిగింది. దెబ్బతిన్న గూడ్స్ ముందు భాగం ఎక్స్ప్రెస్ వెనుకకు తిరగబడింది.
డిజాస్టర్ టీమ్స్, అంబులెన్స్లు, డాక్టర్లను హుటాహుటిన ఘటనా స్థలానికి తరలించినట్టుగా సీఎం మమతా బెనర్జీ చెప్పారు.
బెంగాల్ న్యూ జంపాల్ ఘోర ప్రమాదం.
ఈ ప్రమాదంలో కాంచన్జంగా ఎక్స్ప్రెస్ కి చెందిన 3 బోగీలు దెబ్బతిన్నాయి. సో మనం క్లియర్ గా చూస్తున్నట్టు ఎల్లో కలర్ లో మనకు కనిపిస్తున్నది కాంచన్జంగా ఎక్స్ప్రెస్. అది ఆగి ఉంది. అయితే వెనక నుంచి రెడ్ సిగ్నల్ ఉన్నప్పటికీ మనకి రెడ్ కలర్ లో కనిపిస్తున్నది గూడ్స్ ట్రైన్. అది వేగంగా వచ్చి కాంచన్జంగా ఎక్స్ప్రెస్ ని వెనక నుంచి ఢీకొట్టింది. దీంతో గూడ్స్ ట్రైన్ కి సంబంధించిన ఇంజిన్ నుజ్జు నుజ్జు అయిపోయింది. అయితే కాంచన్జంగా ఎక్స్ప్రెస్ కి చెందిన చివరి బోగి నేరుగా గూడ్స్ ట్రైన్ మీదకి ఎక్కేసిన పరిస్థితిని కూడా మనం గమనిస్తూ ఉన్నాం.
బెంగాల్ న్యూ జల్పాయిగురిలో ఘోర రైలు ప్రమాదం.
అయితే ఒకే ట్రాక్ పైకి రెండు రైళ్లు ఎలా వచ్చాయి అన్నదే ప్రశ్న. సిగ్నలింగ్ లో లోపం కనిపిస్తోందా, లేక లోకో పైలట్ తప్పిదమే ఈ ప్రమాదానికి కారణమా, లేక టెక్నాలజీ పెరిగినప్పటికీ ఇలా ప్రమాదాలు